ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో క్రోధ అనే నామం ఒకటి ఉంది. పరమాత్మని ఇంతకుముందు మనము కామః అని అన్నాం, అంటే కోరికలను హరింపు చేసేవాడు అని అర్థం. ఇప్పుడు క్రోధ అనబడ్డాడు, ఎందుకంటే జీవుల యొక్క కోపాన్ని హరించేవాడు అని ఒక అర్థం. అలాగే పరమాత్మ స్వతహాగా ప్రసన్నంగా ఉండేవాడు అయినా కూడా అప్పుడప్పుడు జీవుల యొక్క మంచి గురించి అతను కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. అంతేగాని అతను ఆ కోపంలో తాదాత్మ్యం మట్టుకి చెందడు. ఈ కారణంగా అతన్ని క్రోధ అన్నారు. ఇక జీవులలో అరిషడ్వర్గాలకు లోనైన జీవులను తనను నమ్ముకున్న వారిని ఒక్కొక్క అరిషడ్వర్గాలలో ఒక్కొక్క కామాన్ని క్రోధాన్ని ఇలాగ హరించేవాడు కాబట్టి అతడిని క్రోధ అని కూడా అన్నారు. స్వస్తి.